హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను sorakayaతో dosa అయితే వేస్తున్నాను. ఎప్పుడు నార్మల్గా దోశలు వేసుకుంటున్నాం కదా, ఇప్పుడైతే sorakayaతో అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. దీనికైతే ముందుగా నేను ఇలా దోశలు రుబ్బుకైతే మినప్పప్పు, బియ్యం, కొంచెం మెంతులండి ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఇవన్నీ కలిపి నానబెట్టుకున్నాను. గ్రైండ్ చేసుకునే ముందు నానబెట్టుకున్న అటుకులు కూడా కొంచెం వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ కలిపి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇది నైట్ రుబ్బిన పిండి అయితే మార్నింగ్ వేసుకోండి. ఇంకా sorakaya చిన్న ముక్క తీసుకున్నాను కదా, దీన్ని పైన అంతా పీల్ ఇలా తీసేసుకోవాలి. ఇంకా కొంచెం లేతగా ఉంటే మరీ మంచిదండి. ఇంకా మనకి మార్నింగే ఈ జ్యూసులు గట్రా తాగమంటున్నారు కదా, sorakaya జ్యూసు, క్యారెట్, బీట్రూట్ అలా తాగని వాళ్ళు ఎవరైనా అయితే ఇంక ఇలాగా మనకి దోశలు అయితే కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం కదా, ఇంక ఇందులో ఇలా కలిపేసుకుని కొంచెం క్వాంటిటీ దోశల రుబ్బు కొంచెం తగ్గించుకుని క్వాంటిటీ ఇది కొంచెం ఎక్కువ వేసుకుని దోశలు అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను ఇంక ఇలా మొత్తం బేలు తీసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఇంకా వీటిని అయితే ఇలా ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత లోపల గింజలు అయితే మొత్తం తీసేయాలి. మరీ ముదురుదైతే కొంచెం లోపల వరకు తీయండి, కొంచెం లేతగా ఉంటే పర్వాలేదు వేసేసుకోవచ్చు. ఇంకా ఈ గింజల మట్టుకు ఇలా సెపరేట్ చేసేసి వీటిని అన్నిటిని కూడా చిన్నగా కట్ చేసుకుని, మరీ ఏమీ డిఫరెంట్ అయితే తెలియట్లేదండి, పిల్లలకు కూడా పెట్టచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా మామూలుగా అయితే వీళ్ళు తినమంటే తినరు కదా sorakaya, sorakaya కర్రీస్ కూడా ఎక్కువగా తినరు కదా, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇంకా దీన్ని నేను మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో తీసుకుని ఇందులో చిన్న అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుని ఇంకా దీనికి సరిపడా సాల్ట్ కొంచెమేనండి, దోశల రుబ్బులు ఎలాగ వేస్తాం కదా, ఇది మిక్సీ పట్టేసుకోవాలి. మీరు డైరెక్ట్గా దోశల రుబ్బు రుబ్బుతున్నప్పుడు మిక్సీ గిన్నెలో రుబ్బుకున్నట్లయితే డైరెక్ట్ ఈ దోసకాయ, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకుని ఇంకా దోశల రుబ్బుతో సహా మీరు మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను ముందుగా గ్రైండర్లో వేసాను కాబట్టి ఇది మిక్సీ గిన్నెలో వేసాను. ఇలా మెత్తగా చేసుకున్న ఈ పేస్ట్ని అయితే ఈ దోశల రుబ్బులో వేసేసుకోవాలి. మనం ఇందులో ఇంకా వాటర్ ఏం వేయకుండానే మిక్సీ పట్టేసుకోవచ్చు. sorakaya అన్నప్పటికే వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇంకా మెత్తని పేస్ట్ లాగా అయితే అయిపోయింది. ఇంక ఇది వేసేసుకుని మొత్తం దోశల పిండిలో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలుపుకున్న వెంటనే ఇంకా దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఈ లోపు నేను పెనం అయితే హీట్ చేస్తున్నాను. మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇంకా పెనం మీద వేసేసుకోవడమే. ఈ sorakaya కలవడం వల్ల కూడా దోశలు అయితే కూడా చాలా పలచగా వచ్చినాయండి. ఇంకా మీకు నచ్చితే ఇందులో మీరు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్గా వేసాను ప్లెయిన్గా. ఇలా పలచగా వేసేసుకుని ఇంకా ఆయిల్ కొంచెం వేసుకుని టూ సైడ్స్ కూడా దోశని కాల్చుకోవాలి.
ఇలాగ టూ సైడ్స్ కూడా దోశను అయితే కాల్ చేసుకోవాలి. అలాగే రెండో దోశను కూడా నేను ఇలాగే వేసాను. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే టమాటా చట్నీ అయితే చేశానండి. చూసారు కదా, sorakaya dosa అయితే మీరు ట్రై చేయండి. ఎందుకంటే రోజు మనం ఇడ్లీ dosa తింటున్నాం కదా, ఇంకా కొంచెం హెల్తీగా కావాలనుకుంటే ఇలా సొరకాయతో ట్రై చేయండి. ఇంకా హెల్తీ కావాలనుకుంటే మనం ఇందులోనే పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా, పుచ్చిపప్పు ఇవన్నీ కూడా కలుపుకొని అయితే వేసుకోవచ్చు. ఒకసారి అయితే ఈ sorakaya dosa అయితే ట్రై చేయండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlogs. Thank you.